ఈరోజు నేను జీవాత్మ యొక్క యాత్ర గురించి చర్చించదలుచుకున్నాను. ఈ విషయాన్ని చర్చించడానికి ముందు మనం మూడు విషయాల మీద దృష్టి పెట్టవలసి ఉంటుంది. ఒకటి, భూమి మీద, అంటే భూలోకంలో. భూలోకంలో మానవ జన్మ ఎత్తే ముందు ఆత్మ ఎన్నో అనేక జన్మలు ఎత్తే ఉండి ఉంటుంది ముందు. ఆధునిక విజ్ఞాన శాస్త్రం ప్రకారం డార్విన్ అనే మహానుభావుడి యొక్క సిద్ధాంతం ప్రకారం కూడా మనిషి జన్ మనిషిగా మానవ జన్మ ఎత్తడానికి ముందు క్రిమి కీటకాల నుంచి మొదలై మొదలై ఉంటుంది. మొదలై పక్షిగా జన్మెత్తడం మొదలవు ఉంటుంది. ఆ తర్వాత జంతువుగా జన్మెత్తడం మొదలై ఉంటుంది. ఆ తర్వాత మానవ జన్మ ఎత్తడం మొదలుపెట్టుంటాడు. అంటే మానవ జన్మ ఎత్తడానికి ముందే ఇంత పెద్ద యాత్ర అనేది ఉందన్నమాట. ఇప్పుడు మానవ జన్మగా జన్మనెత్తడం మొదలైంది ఆత్మ. అయితే ఎప్పుడు శాశ్వతంగా మానవ జన్మలో ఉండిపోతుందని మళ్ళీ గ్యారంటీ లేదు. తాత్కాలికంగా కొన్ని జన్మలు మళ్ళీ జంతువులుగా పుట్టడం చేయొచ్చు. అంటే మనం ఒక క్రిమి కీటకాల నుంచి ఎన్నో యుగాల తర్వాత ఇప్పుడు మానవుడిగా జన్మెత్తడం మొదలైంది ఆత్మ అన్నప్పుడు అది ఒక స్థితికి వచ్చారని, అంతేగాని శాశ్వతంగా మళ్ళీ ఇప్పుడు ఉండాలని అక్కడ మానవుడిగానే పుడతాడనే మళ్ళీ ఇదేం లేదు రూల్ అక్కడ. అయితే ఒకవేళ జంతువులు జన్మ ఎత్తాల్సి వచ్చినా కూడా అది తాత్కాలికంగా ఎన్నో ఒక నాలుగో ఐదో పదో ఐదో జన్మలు ఎత్తడం, మళ్ళీ మానవుడిగా జన్మెత్తడం మొదలవుతుంది. ఇది ఒక యాత్ర. ఇప్పుడు రెండవది, ఇప్పుడు మానవుడిగా జన్మెత్తిన ఎట్ట మొదలుపెట్టారు అంటే ఆ జనన మరణ చక్రంలో ఇరుక్కుపోయింది ఆత్మ అనే కూడా అర్థం అక్కడ. అంటే మానవునిగానే పుడుతున్నాడు, కానీ పుట్టడం చావటం పుట్టడం చావటం పుట్టడం చావటం. ఒక జన్మలో ఒక ప్రాంతంలో పుట్టాడు, ఇంకొక జన్మలో ఇంకొక ప్రాంతంలో పుట్టడం, ఒక జన్మలో ఒక వృత్తి, ఇంకొక జన్మలో మరొక వృత్తి. ఈ విధంగా మానవ జన్మల్లోనే ఇరుక్కుపోతాం. మూడవది, మనం శాస్త్రాల్లో మనం వినే ఉంటాం పద్నాలుగు లోకాలు ఉన్నాయని. మనం ఉండేది భూలోకం. మన మీద ఆరు లోకాలు పైన ఉన్నాయి, కింద ఏడు లోకాలు ఉన్నాయి. అయితే పై లోకాల్లో మనకు సంబంధించిన వరకు మనకు ముఖ్యమైనవి మొదటి రెండు లోకాలు. ఒకటి భూర్లోకం, రెండోది స్వర్గలోకం. ఆ తర్వాత ఉన్న పై లోకాలు నాలుగు ఉన్నాయి కదా, ఆ లోకాలకు వెళితే బహుశా ఆత్మ మళ్ళీ తిరిగి రావటం అనేది జరగదు. కానీ భూర్లోకం లేదా స్వర్గలోకానికి వెళితే మాత్రం మళ్ళీ తిరిగి రావటం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకంటే భూర్లోకం అనేది పితృలోకం అని కూడా అంటాం మనం. మనుషులు చనిపోయిన తర్వాత వెళ్ళేది పితృలోకానికి, ఈ భూర్లోకానికి. ఇక్కడే యమధర్మరాజు వాళ్ళ వాళ్ళ పుణ్య పుణ్యాన్ని బట్టి వాళ్ళకి స్వర్గలోకానికి పంపించేస్తాడు. ఒకవేళ వాళ్ళకి దానికి అర్హులైతే. ఆ స్వర్గలోకానికి అర్హులు కాని వాళ్ళని అక్కడే దండించి లేదా మళ్ళీ వేరే లోకాలకి, కింద లోకాలకు పంపించడం కూడా జరుగుతుంది. అక్కడ దాదాపు అన్ని నాగరికతల్లో, ఇతర మతాల్లో కూడా బహుశా ఇది ఈ సాంప్రదాయాన్ని విశ్వాస విశ్వసిస్తారు జనరల్గా. ఇకపోతే ఇప్పుడు వాళ్ళ పై లోకాలకు పోయిన వాళ్ళ సంగతి ఏమిటి? బాగా ఏదైనా యోగా అభ్యాసం చేసి ఈ కర్మ నుంచి ఇప్పుడు కర్మ మనిషి భూలోకంలో పుడుతున్నాడు అంటే దాని అర్థం ఏమిటి? కర్మశేషం మిగిలి ఉందని, ఆ కర్మ అనుభవించడానికి పుడుతున్నాడు ఇక్కడ. ఆ కర్మ కానీ ప్రక్షాళన అయిందనుకోండి, ఈ ఈ జనన మరణ చక్రం నుంచి బయటపడటం జరుగుతుంది. ఇక ఈ జనన మరణం చక్రం నుంచి మనిషి ఎప్పుడైతే జీవాత్మ బయటపడిందో ఇక ఆ పై లోకాలకనే వెళ్ళటం అనేది జరుగుతుంది అక్కడ. ఇక ఆ పై లోకాలకు వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇక మళ్ళీ తిరిగి రావటం అనేది ఉండదు. అది ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది. సో ఈ విధంగా సృష్టి రచన జరుగుతూ ఉన్నంతకాలం, సృష్టి ఉన్నంతకాలం జీవాత్మ యొక్క యాత్ర ఇలా జరుగుతూ పోతూ ఉంటుంది. ఇక్కడ ఇంకొక విషయం కూడా మీరు గమనించండి. ఇప్పుడు మన భూమి మీద ఎంతమంది జనం ఉన్నారు? ఎనిమిది వందల కోట్లు దాదాపు. ఒక వంద సంవత్సరాల క్రితం ఒక నాలుగు వందల కోట్లు ఉండేవాళ్ళు. మరి ఈ నాలుగు వందల కోట్లు ఎక్స్ట్రాగా ఎక్కడి నుంచి వచ్చారు జనం? గాలిలోనైతే అయితే రాలేదు కదా, గాలిలో నుంచి ఏం ప్రత్యక్షం కాలేదు కదా వీళ్ళు. అంటే కొంత జంతువులు మానవులుగా పుట్టడం మొదలుపెట్టాయి అని అర్థం. అలాగే కొంతమంది ఈ పితృలోకం నుంచో లేదా స్వర్గలోకం నుంచో మళ్ళీ భూమి మీదకి రావటం జరిగిందని, లేదా పాతాళ లోకాల నుంచి మళ్ళీ భూమి మీదకి రావటం జరిగిందని. అందుకే మనం చూస్తూనే ఉంటాం, కొంత కొన్ని జంతువులు కూడా మనం అంటుంటారు పులులు తగ్గిపోతున్నాయి ఈ రోజుల్లో. తగ్గిపోతే ఎక్కడికి పోతున్నాయి ఆత్మలు? ఇంకో జంతు ఇంకొక శరీరంలో ప్రవేశిస్తున్నాయి. అక్కడ ఆత్మ ఎక్కడికి పోవటం లేదు. అది మనిషిలో ఉండొచ్చు, కుక్కలో ఉండొచ్చు, పులిలో ఉండొచ్చు. కొంతమంది అలా అంటుంటారు, కొన్ని కొన్ని జంతువుల యొక్క సంఖ్య తగ్గిపోతున్నాయి అంటే పులులు కాకుండా వేరే జంతువుల సంగతి కూడా. అవి కూడా ఎక్కడికి పోయాయి? ఆత్మ ఎక్కడికి పోవటం లేదు.
ఇది దానికి కారణం. ఆత్మ యొక్క నిరంతర ప్రయాణం అన్నమాట. స్థాన స్థానాంతరం స్థానాంతరణం అనేది జరుగుతుంది, స్థానం మారిపోతుంది. పరకాయ ప్రవేశం అంటాం కదా మనం, ఆ ఆ విధంగా అన్నమాట. పరకాయ ప్రవేశం అంటే అది మామూలుగా అది వేరే అర్థం అర్థంకి వస్తుంది. పరకాయ ప్రవేశం అంటే ఇది కూడా కాకపోతే పరకాయ ప్రవేశం అనే చెప్పొచ్చు ఒక విధంగా చెప్పాలంటే. నేను ఈరోజు ఇదే ఈ విషయం గురించి మీతో చర్చించదలుచుకున్నాను.